ఇక పల్లవి శ్రేయతో, మనం ఆ భరత్ గారిని ఏడిపిస్తున్నామని మా ఆయన నాకు షాక్ పెట్టాడు, ఇప్పుడు అదే షాకు ఆ అవనికి తగిలేలా చేయాలి అని పల్లవి అంటూ ఉంటుంది. ఇక అలాగే వాళ్ళు అనుకున్న ప్రకారమే అవనికి షాక్ కొట్టించాలని ఒక స్విచ్ బోర్డులో షాక్ కొట్టడానికి ఏర్పాటు చేసి ఉంచుతారు. పార్వతి తెలియక మిక్సీ తీసుకొని అక్కడికి వెళ్ళి మిక్సీ వేయడానికనే ఆ స్విచ్ వేయగానే షాక్ కొడుతూ ఉంటుంది. పెద్దగా అరుస్తూ ఉంటుంది. అది చూసిన పల్లవి శ్రేయ దూరంగా ఉండి షాక్ అవుతారే కానీ దగ్గరికి వెళ్ళి కాపాడాలని ప్రయత్నించరు. అంతలో అవని అటుగా వస్తూ పార్వతిని చూసి షాక్ అయిపోతూ అయ్యో అత్తయ్య అని పరిగెత్తుకుంటూ వచ్చి కాపాడాలని ప్రయత్నిస్తూనే కన్నయ్య శేఖర్ అని పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక అంతలో వాళ్ళు వచ్చేలోపే అవని కుర్చీ తీసుకొని పార్వతిని కొట్టడంతో పార్వతి నేల మీద పడిపోతుంది. ఇక అందరూ కలిసి పార్వతిని లేపగా కమల్ ఇప్పుడు తన ప్రాణానికి తెగించి వదిన నీ ప్రాణాలు కాపాడింది అని అంటూ ఉంటాడు. ఇక దాంతో పార్వతి చాలా బాధపడిపోతూ అవని చేతి వైపు చూడగా అవని చేతికి గాయమై రక్తం వస్తూ ఉంటుంది. అయ్యో రక్తం అని పార్వతి అంటుంటే పర్వాలేదు అత్తయ్య అని అవని అంటుంది. ఇక ఇదంతా కూడా చూస్తూ ఉన్న పల్లవి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక పార్వతి చాలా ఎమోషనల్ అవుతూ అవనికి దండం పెడుతూ ఉండగా అయ్యో అత్తయ్య ఏంటిది అని అవని అంటూ ఉంటుంది.